అపర కుబేరుడు, దేశంలోనే అత్యంత సంపన్న వ్యాపార దిగ్గజం mukesh ambani కుమారుడు anant ambani, రాధికా మర్చెంట్ పెళ్లి వేడుకలు నభూతో అనే రేంజ్ లో జరుగుతున్నాయి. వెయ్యి కోట్లకు పైగా ఖర్చు చేసి మరీ ముద్దుల చిన్న కొడుకు పెళ్లి చేస్తున్నాడు mukesh ambani. వరల్డ్ వైడ్ గా ప్రముఖులంతా ఈ పెళ్లికి హాజరవుతున్నారు. దేశంలోనే అత్యంత ఖరీదైన పెళ్లిగా అనంత్ మ్యారేజ్ వేడుక రికార్డు చేయనుంది. అయితే అనంత్ విషయంలో చాలా మంది చాలా అనుమానాలు ఉన్నాయి. ఆ మధ్య ఓ వీడియో వైరల్ కావడం, సన్నగా మారి మళ్లీ లావు కావడం, అసలు రాధికా మర్చెంట్ ఎవరు, ఇలా చాలా ప్రశ్నలు వెంటాడుతున్నాయి. అయితే అనంత్ జీవితంలోకి ఒక్కసారి తొంగి చూస్తే అతని క్యారెక్టర్ ఏంటో తెలుస్తుంది. అతను ఎంత మంచోడో అర్థమవుతుంది. అదే సమయంలో అతనికి ఉన్న ఆరోగ్య సమస్యలు, కొడుకును కాపాడుకునేందుకు తల్లి పడుతున్న కష్టం తెలిస్తే తెలియకుండానే కళ్ళు తడి అవుతాయి. అనంత్ అంబానీకి జంతువులంటే ప్రాణం. అతని చిన్నప్పుడు మండు టెండల్లో నడుస్తున్న ఏనుగును చూసి మనసు కదిలింది. జంతువులను కాపాడుకోవాలని డిసైడ్ అయ్యాడు. దీనికోసం గుజరాత్ జామ్నగర్లో రిలయన్స్ రిఫైనరీ కాంప్లెక్స్ మూడు వేల ఎకరాల్లో కృత్రిమ అడవి నిర్మించేశాడు. వంతారా పేరుతో రిలయన్స్ ఫౌండేషన్ జంతు సంరక్షణకు కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. దీని వెనుక ఆలోచన అనంత్ అంబానీదే. గాయపడిన జంతువులను రక్షించడం, చికిత్స చేయడంతో పాటు వాటి సంరక్షణ, పునరావాసం ఏర్పాటు చేయడం ఈ ఫౌండేషన్ టార్గెట్. వంతారా అనేది ఒక కృత్రిమ అడవి. ఇందులో జంతువులు నివసించేందుకు వీలుగా సహజంగా ఉండేలా వసతులు ఏర్పాటు చేశారు. ఈ అడవిలో ఇరవై ఐదు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఏనుగుల కోసం ప్రత్యేకంగా ఆసుపత్రి ఉంది. ఇది ప్రపంచంలోనే అతి పెద్దది. అధునాతన వైద్య సదుపాయాలతో పశు వైద్యులు, పోషకాహార నిపుణులు, రోగ నిర్ధారణ నిపుణులతో కూడిన ఈ కేంద్రంలో ఐదు వందల మంది సిబ్బంది రెండు వందల ఏనుగులను చూసుకుంటూ ఉంటారు. రెండు వేల కంటే ఎక్కువ జంతువులకు ఇందులో ఆశ్రయం ఇస్తున్నారు. నలభై మూడు విభిన్న జాతులను కాపాడుతూ ఉంటారు. జంతువుల విషయంలోనే ఇంత ప్రేమతో ఉండే anant ambani గుణం ఎలాంటిదో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు అన్నది నెటిజన్ల మాట. అంబానీకి వారసుడైనా డౌన్ టు ఎర్త్ ఉంటాడు అంబానీ. పెళ్లి కోసం పనిచేసిన అందరికీ స్వయంగా వడ్డించి తన క్యారెక్టర్ ఏంటో చూపించాడు. ఇక అనంత్ ఆరోగ్యంపై తల్లి నీత ఎప్పుడూ శ్రద్ధ తీసుకుంటూ ఉంటుంది. అనంత్కు ఆస్తమా సమస్య ఉంది. దానిని కంట్రోల్ చేసేందుకు స్టెరాయిడ్స్ వాడాల్సి ఉంటుంది. ఈ స్టెరాయిడ్స్ తో విపరీతమైన ఆకలి పెరుగుతుంది. దీంతో వారు వ్యాయామాలు కూడా చేయడానికి ఇబ్బందులు పడతారు. ఇది బరువు పెరిగేందుకు దారితీస్తుంది. అనంత్ విషయంలో అదే జరిగింది. రెండు వేల పదహారులో చాలా సన్నగా కనిపించిన అనంత్ ఆ సమయంలో పెద్దగా బయటికి కనిపించలేదు. ఆ తర్వాత మళ్లీ విపరీతంగా లావయ్యారు. రాధికా మర్చెంట్తో రోకా సెరమనీ నిశ్చితార్థ వేడుక సమయాల్లో ఇది స్పష్టంగా అర్థమైంది.